ఎట్లా చేస్తారు వాళ్ళు? వాళ్ళు ఉండాలిరా, వాడు ఉన్నారనుకో ఎంత ఘోరంగా కొడతా తెలుసా ఆమెని. ఏం చేయడానికి వచ్చింది? పబ్బులు ఏంది, ఏమైంది? అసలు ఉండకూడదు. ఏడికి రెడీ అయింది?
చల్లి అక్కడ స్టిక్కర్ పెట్టిన చూడు చల్లి, టైం అవుతుంది,
ఏ ఓ మేడం, ఏడికి రెడీ అయినావు అని అడుగుతున్నా, ఏడికి పోతున్నా అని అడుగుతున్నా నేను.
లేట్ అయింది. పబ్కి పోతున్నా.
ఆ?
పబ్.
ఎవరిని అడిగిపోతున్నావు పబ్బుకి నువ్వు?
నా ఇష్టం,
ఎందుకు అసలు పబ్బుకి ఎందుకు?
నా ఇష్టం. బ్రేకప్ అయింది కాబట్టి. ఇక్కడ చెప్పనా, నువ్వు వదిలేసినందుకు నాకు ఫ్రీడమ్ దొరికింది. నువ్వు ఉంటే అది వేసుకో, ఇది వేసుకో, అది వేసుకో, ఇది వేసుకో, నాకు టార్చర్. ఇప్పుడు నా ఇష్టం వచ్చినట్టు పబ్బుకు పోవచ్చు.
అరే ఏంటి సోది, టైం అవుతుంది.
చూడు Ravan, మా ఇంట్లో కూడా ఓకే, ఇట్లా వేసుకోవడము ఇట్లా తిరగడము కూడా మా ఇంట్లో ఓకే.
బ్రేకప్ అయిందా?
మీ ఇంట్లో ఓకే అయినా నేను లవ్ చేసిన కదా మొన్న, నాకు ఇంతైనా
అర్థమవుతుందా? బ్రేకప్ చేసినావు
బ్రేకప్
ఉంటుంది కదా.
కదా,
చేసావుగా, అలా ఉందిరా.
పోతా, ఎంజాయ్ చేస్తా, తాగుతా, బాయ్స్ తోటి మాట్లాడతా, డాన్స్
చాలా
మీరిద్దరు
చేస్తా, మొత్తం చేసుకుంటా.
చాలా చూడు
చాలా నేనే చెప్తున్నా.
అక్కడ ఫ్రెండ్స్ వస్తున్నారు, నా ఫ్రెండ్స్ వస్తున్నారు.
ఎవరు ఫ్రెండ్స్?
ఈమెకు ఒక అబ్బాయి, నాకు ఒక అబ్బాయి. అది తలుచుకుంటేనే వేరే అనిపిస్తుంది.
గుంజి కొడితే అబ్బాయి ఏడికి వస్తాడు.
ఏ
సరే నేను ఎందుకు కాల్ చేయాలి ఒక్క మాట?
ఎందుకు ఫోన్ చేయవు? ఎందుకు ఫోన్ చేయవా?
అరే నీ పిల్ల అడుగుతుంది బాయ్, నీ పిల్ల మాట్లాడుతుంది ఆ అబ్బాయి దగ్గర, నీ పిల్ల ఉన్నాడు, నీ ముంగటనే చేస్తుంది.
మళ్ళీ నా ముంగట చేయొద్దాక? నా ముంగట ఎందుకు చేయాలి మళ్ళా? నా ముంగట చేయకు, ఇంటికి పోయి చేసుకోమని. ఆమెకి ఇంటికి పోను, ఇటు ఉండకు, టీం పబ్లిక్ వద్దు ఏమొద్దు, నీకు ఇంటికి వెళ్ళి పాడు చేసుకోపో.
వెళ్ళిపో, నేను అసలు నీతో లేను.
అరే నువ్వెందుకు అరుస్తున్నావురా?
ఎవరి ఫ్లాట్ ఇది?
సరే పండు ఫ్లాట్.
ఎవరు పండగ ఫ్లాట్ అయితే ఆ పండగకు ఫోన్ చేసి చెప్పు, ఇదే మాట చెప్పు, నేను ఇద్దరు పబ్కి పోతున్నా అని చెప్పి ఆమె ఓకే అంటే మేము పంపిస్తా.
నువ్వు ఎందుకు పంపిస్తావు? నువ్వెవరు? నీకు ఆమెకి సంబంధమే లేదు, నువ్వు ఎందుకు పంపిస్తావు? చూడండి గైస్, మన అవుట్ఫిట్ అయితే ఇలా ఉంది. నచ్చిందా ఎవరికైనా?
నీకన్నా నేనే పోలా
ముడ్డల మాటలు మాట్లాడుకుంటూ అవుట్ ఫిట్ it fit అని. ఇప్పుడు నాకు తెలుసు,
అక్క, అసలు నీకు చెప్పినావా మనం పోతామని? ఈ రోజు అనుకున్నాగా మనము.
నేనెందుకు చెప్తాను?
సరే నాకు తెలిసినప్పుడు ఆపేయాలి, వద్దు నేను పోనీయా.
నేను ఆపా నేను నిన్ను వదిలేసినప్పుడు నీ మాటలు నేను ఎందుకు వింటా Ravan?
పోతాం, బరాబర్ పోతాం. ఏం చేస్తావు, ఏం చేస్తావు?
బరాబర్ పోతా నేను. మా అయ్యాకే వినందాన్ని నేను, నిన్నెందుకు వింటా నేను చెప్పు.
ఒక్క మాట
నేను చెప్పినట్టు వినాలా, చున్నీ వేసుకోవాలా, టాప్ వేసుకోవాలా, పాయింట్ వేసుకోవాలా.
చూడు ఆమె ఎలా చెప్తుంది. ప్లీజ్ రా తమ్ముడు, లేట్ అవుతుంది ఆల్రెడీ.
ఇప్పటి నుంచే లేదు.
గుంజి కొడతా అక్క నీకు కూడా. చున్నీ వేసుకోమంటే తప్ప,
ఆమెకది టార్చర్ లెక్క అనిపిస్తుంది.
మంచి బట్టలు వేసుకోమంటే తప్ప. ఏమి అయిపోయింది నా చేతిలో? ఆమెకి ఏమైనా అయిందా నీ మీదకి వస్తుంది. నేను గలీజ్ కొడతా, నేను చెప్తున్నా అక్క, నేను నేను కొడతా.
ఎందుకు కొడతావు నువ్వు? ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు?
చూపియాలా చూపియాలా ఎట్లా కొడతాను చూప చూపి
ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు?
అక్క మీ దగ్గర
ఒకసారి నడు, ఒకసారి నడు, ఒక్కసారి ఒక మాట మాట్లాడతాను నేను లోపల.
అరే చేతులు లేపక ఆగురా.
సరే నేను కొట్టాక ఒక మాట మాట్లాడతా, ఒక మాట మాట్లాడతాను నడువే.
లోపలికి ఎందుకు అక్క?
నువ్వు చేతులు లేపకరా తమ్ముడు.
ఏ చేతులు చెప్తే ఏంద్రా?
సరే సరే సరే,
ఏమన్నా వేసుకుంటా, నువ్వు ఏమన్నా వేసుకోకు, అర్థమవుతుందా?
ఎట్లా పోతారు నేను కూడా చూస్తాను. అసలు వాళ్ళు ఉండాలి కానీ చచ్చిపోయినట్టు చేస్తారు. ఎట్లా చేస్తారు వాళ్ళు? వాళ్ళు ఉండాలిరా. వాడు ఉన్నారనుకో ఎంత ఘోరంగా కొడతా తెలుసా ఆమెని. వాళ్ళు పంపుకుపోతున్నారట తెలుసా. నాకు ఫోన్ వచ్చింది పొద్దున్న నుంచి పిల్లలా లేను. భవ్యక్క Mouni పబ్బుకుపోతున్నట్టు. ఆమె ఏజ్ ఎంత, ఆమె ఎంత, పబ్బు పోవడం ఎందుకు అసలు? వాళ్ళు ఉన్న రాక్షసుని చూస్తారు వాళ్ళు. ఈరోజు గంట వాళ్ళు వాళ్ళు ఉండాలి కానీ నాకు తెలిసి టైం ఎంత అవుతుంది, దొరకాలి దేవుడా, వాళ్ళు దొరకాలి కానీ దొరకాలి కదా వాళ్ళు. ఏం చేయడానికి వచ్చింది? పబ్బులు ఏంది, ఏమైంది అసలు? దొరకాలి కానీ వాళ్ళు నాకు వాళ్ళిద్దట్లో ఎవరినొకరు కొడతా. అసలు భవ్యక్కకింది ఆమె ఎందుకు ఇట్లా తయారైంది నాకు అర్థమైతలేదు. వాళ్ళు ఏజ్ ఎంత లడ్డన్నా, వాళ్ళు పబ్బుకు పోయింది అసలు. Mouni ఏం చేద్దాం అనుకుంటున్నారు? దొరకాలి దొరకాలి దొరకాలి. పొద్దున్న నుంచి లేను నేను విల్లలా. వచ్చి అడగంగానే ఏడుంది భవ్య అంటే వాళ్ళు పబ్బుకు పోతారు. ఈడున్నారు నాకు ఫోన్ చేసినారు, నువ్వు ఏడున్నావు మీ పిల్ల? ఏడికి రెడీ అయినారు?
చల్లి అక్కడ స్టిక్కర్ పెట్టిన చూడు చల్లి, టైం అవుతుంది.
ఏ ఏడికని అడుగుతున్నా అక్క నేను.
ఆగురా తమ్ముడు, ఒక నిమిషం, ఆల్రెడీ లేట్ అయింది.
ఓ మేడం ఏడికి రెడీ అయినావు అని అడుగుతున్నా, ఏడికి పోతున్నాను అడుగుతున్నా నేను.
పబ్కి పోతున్నా. పబ్.
ఎవరిని అడిగిపోతున్నావు పబ్బుకి నువ్వు?
నా ఇష్టం
నీ బట్టలేంది ఇట్లా తయారైనావు నువ్వు?
అరే మంచిగానే ఉంది కదరా.
అక్క. ఇంకా అది ఏమంటారు అన్నవరం సారీ మీ అన్నవరం
ఆ, నా ఫ్రెండ్స్ వస్తున్నారు, అందుకే నేను Mouni నా ఫ్రెండ్స్ వస్తున్నారు.
ఎందుకు అసలు పబ్బుకి ఎందుకు?
నా ఇష్టం, బ్రేకప్ అయింది కాబట్టి
బ్రేకప్ అయినా సరే
ఫుల్ ఎంజాయ్మెంట్.
బ్రేకప్ ఎందుకు పోవాలి అక్క అసలు పబ్బుకి ఎందుకు పోవాలి?
అరే నీకేమైతుంది?
నువ్వు కూడా అట్లనే పట్టుకోపోతున్నావు. నువ్వు
అరే పోతే ఏమవుతుందిరా? సరే ఒక మాట అడుగుతున్నా,
నవ్వుతున్నావు ఎందుకు అక్క? నువ్వు ఎందుకు నవ్వుతున్నావు నువ్వు? ఆ పిల్లల్ని పట్టుకుని ఆమె ఏజ్ ఎంత, నీ ఏజ్ ఎంత?
అవును, నేను బ్రేకప్ అయినాక ఇక బాధతో ఉన్నా అక్క, బ్రేకప్ అయింది అక్క, Ravan నన్ను వదిలేసిన అక్క.
అయినా మంచిగా ఉంది చె- చెల్లి నీ డ్రెస్ నాకు నచ్చింది.
ఇన్ని రోజు వీడు పెట్టే టార్చర్ వల్ల, వీళ్ళు ఇన్ని రోజులు నువ్వు పెట్టే టార్చర్ వల్ల ఇప్పుడు ఇప్పుడు
ఆ చిల్లర లెక్క ఆ బట్టలు ఏందక్క? ఫస్ట్ బట్టలు తీయమో, నీ బట్టలు తీయ, ఆ బట్టలు తీ.
నువ్వు చేతులు లేపినావనుకో మంచిగా ఉండదు చెప్తున్నా.
నాకు ఫ్రీడమ్,
బ్రేకప్ అయిందిగా, మరి ఎందుకు ఈ పిల్ల మీద వస్తున్నావు?
నీకు అర్థమవుతుందా?
నాకు ఫ్రీడమ్
ఏంటి
పబ్బుకు పోవడేందక్క మీరు?
దొరికింది.
పప్పు పోతే ఏమవుతుందిరా?
నేను కొడతాక నేను చెప్తున్నా, నాకు నేను సీరియస్ చెప్తున్నా. ఆమె బట్టలు చూడు, ఆమె చూడు, ఆ బట్టలు తిప్పమని చెప్పు.
ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు?
నేను
లేదు.
ఇక్కడ చెప్పనా, నువ్వు వదిలేసినందుకు నాకు ఫ్రీడమ్ దొరికింది. నువ్వు ఉంటే అది వేసుకో ఇది వేసుకో అది వేసుకో ఇది వేసుకో, నాకు టార్చర్. ఇప్పుడు నా ఇష్టం వచ్చిన పబ్బు పోవచ్చు,
అరే ఏంటి సోది, టైం అవుతుంది.
ఏడికి పోతా, నేను ఏడికి పంపియా.
నేను పోతా.
ఎందుకు పోతారాక? నేను కొడతా చూడక్క చెప్తున్నా నేను.
ఏ నువ్వు కొట్టే
ఏయ్
ఏ చేతులు లేపినావు అనుకో మంచిగా ఉండదు చెప్తున్నా. అజ్జు కాల్ చేసి చెప్తా. బ్రేకప్ అయిందిగా, మరి ఎందుకు నీ బాధ?
నీకు అర్థమవుతుందా అక్క? నేను ఎంతైనా నేను లవ్ చేసినా కదా, నా ముంగట ఎందుకు చేయాలి అట్లా?
లవ్ చేసినావు మళ్ళీ ఎందుకు బ్రేకప్ చేసినావు?
నా ముంగట చేయక ఇంటికి పోయి చేసుకో, ఇంటికి పోయి చేసుకో.
మరి బ్రేకప్ నువ్వు చేతులు లేపకు, మాట్లాడుతున్నావుగా మాట్లాడు, చేతులు లేపకు.
మా ఇంట్లో కూడా ఫ్రీ ఇది Ravan, మా ఇంట్లో కూడా ఓకే, ఇట్లా వేసుకోవడము ఇట్లా తిరగడము కూడా మా ఇంట్లో ఓకే.
బ్రేకప్ అయిందిగా, ఆ
మీ ఇంట్లో ఓకే అయినా నేను లవ్ చేసినా కదా మొన్న, నాకు ఇంతైనా
అర్థమవుతుందా? బ్రేకప్ చేసినావు
బ్రేకప్
ఉంటుంది కదా.
కదా
చేసావుగా, బ్రేకప్ చేసావుగా,
బ్రేకప్ అయినా కదా అక్క, నాకు ఇంతైనా ఉంటుంది కదా. నా ముంగట ఎందుకు చేస్తుంది మళ్ళీ?
అక్క, ఫస్ట్ వాళ్ళకి ఫోన్ చేయక్క వాళ్ళకి.
నాకు నాకు కావాలని చేస్తున్నావు.
మరి నువ్వు పోయినప్పుడు లేదా? నువ్వు తిరిగినప్పుడు లేదా?
ఎవరు పోయినా రేటు నేను పబ్బు పోయినానా?
సరే మేము పోతాం.
సరే మీరు నేను చిల్లర చేసి చేసింది ఒకటేనే చెప్పండి మీరు.
సరే నువ్వు చేయలే, మేము పబ్బి పోతే చిల్లర వేషాలు అవుతుందా?
మళ్ళీ నన్ను ఎందుకు వదిలేసిన అడగక్క.
ఏ నీకు అర్థమవుతుంది? అబ్బాయి చేస్తే ఒక విధంగా ఉంటుంది, అమ్మాయి చేస్తే ఒక విధంగా ఉంటుంది అక్క. పబ్బుకు పోవడం అక్క మీరు?
ఏ పబ్బుకు పోవడం ఏ అమ్మాయిలు కూడా పోతారు, అబ్బాయిలు కూడా పోతారు పబ్బుకి.
పబ్బి
మీ బట్టలు చూడక్క, పబ్బుకి ఎవరు పోతారు తెలుసా?
నీ లవ్వరే చెప్తుంది.
ఎప్పుడు నీకు నాకన్నా నేను రాకముందే నీకు పబ్బుకి అలవాటు ఉంటే నేను పూపిస్తాను అక్క.
ఉమ్.
ఆడికి పోయినాక ఎట్లుంటుంది తెలుసా పబ్బులా?
అరే ఆ పిల్ల వచ్చి చెప్పింది, అక్క ఒక్కడనే కూర్చున్నాను అక్క, నాకు బాధ అవుతుంది అక్క, Ravan కూడా నన్ను వదిలేసాడు అక్క అని.
మళ్ళీ ఏడికైనా చెప్పండి నాకు, తీసుకోపోతా. తిని అన్నం తినండి, ఏదో ఒకటి తినండి, బయట తిప్పుతా.
వదిలేసినప్పుడు నీకు ఎందుకు అడుగుతా Ravan?
ఆమెకి పబ్కి పోవాలని ఉందిరా.
పబ్బుకు పోతా, ఎంజాయ్ చేస్తా, తాగుతా, బాయ్స్ తోటి మాట్లాడతా, డాన్స్
చాలా
మీరిద్దరు
చేస్తా, మొత్తం చేసుకుంటా.
చాలా ఆ చూడు
చాలా నేనే చెప్తున్నా.
ఓవర్ మాట్లాడుతున్నావు Mouni.
పిల్లనే చెప్తుంది, మళ్ళీ నన్ను అడుగుతున్నావు.
ఎవరు ఏం కాదు, నా ఇష్టం వచ్చినా నేను బట్టలు వేసుకుంటే ఇప్పటి నుంచి నా ఇష్టం వచ్చినా నేను తిరుగుతా. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎక్కడికంటే అడిగిపోతా.
సరేనే నువ్వు ఇష్టం వచ్చినట్టు చేసినా నేను లవ్ చేసినా కదా, నాకు ఇంతనే ఉంటుంది కదా అక్క నాకు.
లవ్ చేసినా ఇప్పుడు గుర్తుకొచ్చిన నా పబ్బుకు పోతున్నా అంటే అంటే ఇంకో తోట లవ్ చేస్తుందేమో, నేను ఇన్ని రోజులు గుర్తురాలేనా నేను?
అయినా నేను అడిగిన, ఒకవేళ Ravan తెలిస్తే ఏమవుతుంది, వాడు తెలిసి వాడు ఏం చేసినా సరే మేము పోతాం పోతాం పోతాం, వాడు ఎట్లా ఆడుతావో
చెప్పు.
ఆమె చూడు ఎట్లా చేస్తుంది చూసినావు ఆమె.
ఏం చూస్తామని.
మీరు ఇద్దరు పోవడం ఎందుకు అసలు?
అక్కడ ఫ్రెండ్స్ వస్తున్నారు, నా ఫ్రెండ్స్ వస్తున్నారు.
ఎవరు ఫ్రెండ్స్?
ఈమెకు ఒక అబ్బాయి, నాకు ఒక అబ్బాయి. అది తలుచుకుంటేనే వేరే అనిపిస్తుంది.
గుంజి కొడితే అబ్బాయి ఏడికి వస్తాడు.
ఏ
ఎవడని ఫోన్ చేయవని ఫోన్ చేయి, మీ ఫ్రెండ్స్ వాళ్ళకి ఫోన్ చేయక్క, ఫోన్ చేయి.
చేతులు లేపకు. సరే నేను ఎందుకు కాల్ చేయాలి ఒక్క మాట?
ఎందుకు ఫోన్ చేయవు? ఎందుకు ఫోన్ చేయవా?
అరే నీ పిల్ల అడుగుతుంది బాయ్, నీ పిల్ల మాట్లాడుతుంది ఆ అబ్బాయి దగ్గర, నీ పిల్ల ఉందమ్మని నీ ముంగటనే చేస్తుంది.
మళ్ళీ నా ముంగట చేయొద్దక్క, నా ముంగట ఎందుకు చేయాలి మళ్ళా? నా ముంగట చేయకు, ఇంటికి పోయి చేసుకోమా. ఆమెకి ఇంటికి పోను, ఇటు ఉండకు, టీం పబ్లిక్ వద్దు ఏమొద్దు, నీకు ఇంటికి వెళ్ళి పాడు చేసుకోపో.
వెళ్ళిపో, నేను అసలు నీతో లేను.
అరే నువ్వెందుకు అరుస్తున్నావురా?
నేను ఇక్కడ ఉన్న ఈమెతో సపరేట్ గా రూమ్లు ఉన్నా, అర్థమవుతుందా? నేను నీతో పాటు లేను, టీం పబ్లిక్ లో లేను, అర్థమవుతుందా?
నువ్వు ఎందుకు అరుస్తున్నావు? ఒక్క మాట.
లేకపోయినా నాకు ఇది ఎవరి ఫ్లాట్?
సరే ఇంత అరుస్తున్నావుగా,
ఏ ఉండక, నీది కాదు ఫ్లాట్, నీది కూడా కాదు. ఎవరిది ఫ్లాట్ ఇది? ఇది
సరే ఎవరిది కాదు,
ఏ ఈమె
ఎవరిది ఫ్లాట్ అని అడిగినా
బ్రేకప్ అయిందిగా, నీకు బ్రేకప్ అయిందిగా, మళ్ళీ ఎందుకు వచ్చి అరుస్తున్నావు?
ఇది రూమ్ ఈమెది, అర్థమవుతుందా? ఇది ఈమె ఈమె అమౌంట్ తోటి కట్టుకొని తీసుకుంది ఇది రూమ్.
ఎవరి ఫ్లాట్ ఇది?
సరే పండు ఫ్లాట్
ఎవరు పండగ ఫ్లాట్ అయితే ఆ పండగ ఫోన్ చేసి చెప్పు, ఇదే మాట చెప్పు, నేను ఇద్దరు పబ్బుకి పోతున్నా అని చెప్పి ఆమె ఓకే అంటే మేము పంపిస్తా.
నువ్వు ఎందుకు పంపిస్తావు? నువ్వెవరు? నీకు ఆమెకి సంబంధమే లేదు, నువ్వు ఎందుకు పంపిస్తావు? మిమ్మల్ని అడగట్లేదు మేము.
నువ్వు అక్క నువ్వు కొడతామో అని నేను చెప్తున్నా. నేను నేను నువ్వు పోయినా అదే మాట అంటే, ఆమె పోయినా అదే మాట అంట. నేను నువ్వెందుకు పోతావు, ఆమె ఎందుకు పోతుంది? Mouni కొడతా చెప్తున్నా నేను.
అరే ఆమె
లోపల ఆ బట్టలు ఇప్పే, బట్టలు ఇప్పే, బట్టలు ఇప్పు Mouni, ఆ బట్టలు ఇప్పేసే.
సో గైస్ చూడండి, మేమిద్దరు ఇలా రెడీ అయినాం, మంచిగా ఉంది కాబట్టి చూడండి గైస్ మన అవుట్ఫిట్ అయితే ఇలా ఉంది. నచ్చిందా ఎవరికైనా?
నీకన్నా నేనే పోలా?
ముడ్డల మాటలు మాట్లాడుకుంటూ అవుట్ ఫిట్ it fit అని
ఏమైంది ఇప్పుడు, ఎందుకు ఇంత సీరియస్ అవుతున్నావు?
ఏడికి పోరాక పబ్బుకి పోరు, ఏడికి పో. నా పిల్ల రేపు ఇంటికి పోకుంటే నేను గలీజ్ చేస్తాను. నేను నా ముంగట చేయొద్దు.
నాకై
ఉంటే ఆమె నా ముంగట మంచిగా ఉంటా, లేకుంటే లేదు. బ్రేకప్ అయినా ఎవరు ఎట్లా చేస్తాడా? కానీ నీకు బ్రేకప్ కాలేదు ఎప్పుడు?
అయింది, చేసిన చేసిన బ్రేకప్ కూడా అయింది.
ఎవరు లవ్ చేయలేవు నువ్వు? సరే నీ బాయ్ ఫ్రెండ్ నీ ముంగట వేరే వాళ్ళు పబ్బుకి వెళ్తే ఎట్లుంటుంది? వేరే పిల్లలు వస్తున్నారంటే నీకు తెలిసి ఎట్లుంటుంది?
అరే బ్రేకప్ అయిందిగా, బ్రేకప్ అయిందిగా, వాటికి నాకు సంబంధమే లేదు.
అక్క నీకు ఒకటి చెప్పాలా, అబ్బాయి ఆలోచించినట్టు అమ్మాయి అసలు ఆలోచించదు.
చెప్పు.
మీకు ఇంత కూడా ఫీలింగ్స్ ఉన్నారు, ఒక్కసారి వదిలేసినారంటే మీరు ఏమేమో ఆలోచిస్తారు తెలుసా?
అవును, ఇగో నేను చెప్పనా, నీకు చెప్పనా అక్క, వీడు పబ్బుకు పోయినప్పుడు లేదు అక్క,
అవన్నీ నీవు నీ పిల్లలకి చెప్పాలి.
చెయ్యొద్దే నా ముంగట చెయ్యొద్దు, మీ ఇంటికి పోయి చేసుకోమని.
నేను పబ్బుకు పోయినప్పుడు లేదా? నేను ఇంకొకటి చేస్తాను, నీ వెనకాల చేస్తున్నా కదా.
సరే ఏడ చేసినా నాకు నాకు తెలియదు, నాకు తెలిసింది కదా నా ఇప్పుడు నాకు తెలుసు.
నీకెవరు చెప్పినా తెలియదు, నీకెవరు చెప్పినా నాకు తెలియదు అక్క. అసలు నీకు చెప్పినావా మనం పోతున్నామని? ఈ రోజు అనుకున్నాం మనము.
నేనెందుకు చెప్తా?
సరే నాకు తెలిసినప్పుడు ఆపేయాలి, వద్దు నేను పోనీయా.
నేను నేను నిన్ను వదిలేసినప్పుడు నీ మాటలు నేను ఎందుకు వింటా Ravan?
పోతాం, బరాబర్ పోతాం. ఏం చేస్తాం, ఏం చేస్తాం?
బరాబర్ పోతా నేను. మా అయ్యాకే వినందాన్ని నేను, నిన్నెందుకు వింటా నేను చెప్పు.
ఒక్క మాట.
నీ పిల్లనే చెప్పింది బరాబర్ పోతాం, ఏం చేస్తావు?
ఇగో మా ఇంట్లో నాకు అడ్డు రారు, నువ్వు కూడా నాకు ఇప్పటి నుంచే లేవు. ఇన్ని రోజులు ఉండే ఎట్లా అంటే టార్చర్ లెక్క అబ్బా, నేను చెప్పినట్టు వినాలా, చున్నీ వేసుకోవాలా, టాప్ వేసుకోవాలా, పాయింట్ వేసుకోవాలా,
చూడు ఆమె ఎలా చెప్తుంది. ప్లీజ్ రా తమ్ముడు, లేట్ అవుతుంది ఆల్రెడీ.
ఇప్పటి నుంచే లేదు.
గుంజి కొడతాక్క నీకు కూడా. చున్నీ వేసుకోమంటే తప్ప,
ఆమెకి అది టార్చర్లే కనిపిస్తుంది,
మంచి బట్టలు వేసుకోమంటే తప్ప
ఆమెకి అది టార్చర్లే
ఏ
టార్చర్ ఎందుకు అనిపిస్తుంది
కనిపిస్తుంది.
ఇండియాలో ఎవ్వడు చున్నీ వేసుకొని తిరుగుతలేరు, అర్థమైతే?
చూడు
కొంతమంది వేసుకుంటారు, అది కూడా నేను వేసుకొని ఇప్పటి నుంచి.
చెల్లి టైం అవుతుంది.
నీకు? అదే మాట నీకు అదే అదే మాట నీకు చెప్పింటే చున్నీ వేసుకోమని నీకు చెప్తే వేసుకుంటావా? ఏమంటావు? నేను వేసుకొని తమ్ముడు దెంగే అంటావా?
లేదు రెస్పెక్ట్ అని తీసుకుంటా.
ఆ మళ్ళీ ఆమె ఎందుకు అది ఆలోచిస్తలే నువ్వే.
అరే నేను నీ అక్కరా, ఆమె నీ లవ్వర్, ఆమెకు ఉండాలి అది.
అబ్బా అమ్మాయే కదా అక్క, చెప్పొద్దా?
ఆమెకి అది టార్చర్లే కనిపిస్తుంది, ఆమెకి అది టార్చర్లే కనిపిస్తుంది.
ఏం చేస్తారు? ఎక్స్క్లూజర్ చేస్తారా? ఏం చేస్తున్నారు? నీకు టార్చర్ అనిపించినప్పుడు ఆ పిల్లకి ఎందుకు టార్చర్ అనిపిస్తుంది? ఆమె కూడా అమ్మాయి కదా, నువ్వు కూడా అమ్మాయి కదా. అదే మీ అదే మాట మీ అన్న చెప్పింటే, మీ అన్న చెప్తే వేసుకో చున్నీ వేసుకోవా?
అది మీ ఇద్దరు రిలేషన్షిప్, మీ ఇద్దరు.
నీకు ఇంట్లో అట్లా నేర్పియలే అనుకుంటా, చున్నీ వేసుకో.
మా ఇంట్లో నేర్పలే, అవును బరాబర్ చెప్తా, మా ఇంట్లో
ఏ
ఇదే పబ్,
నేర్పలేరు, నేర్పలే.
ఏంటి ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు?
ఇదే పబ్ పబ్కి వెళ్ళు, ఇట్లా తిరుగు, ఆ బాయ్స్ వాళ్ళతో డాన్స్ చేయమని ఇది నేర్పించినారా?
అవును పబ్బుకి వెళ్తా, తాగుతా, బాయ్స్ తోటి కూడా వేసుకుంటా, బాయ్స్ లవ్ కూడా వేస్తా.
ఆ సేమ్ మళ్ళీ మీ డాడీకి ఫోన్ చేయి, మీ డాడీకి ఫోన్ మంచిగా మాట్లాడే లవ్ గివ్
ఏ
నువ్వు చేతులు లేపకు,
అని.
ఏ
ఏమున్నారే అబ్బా, ఇట్లా బ్రేకప్ కావాలి ఇట్లా మూమెంట్ ఏం కొడతారు తెలుసా మీరు?
వందసారి చెప్తున్నా చేతులు లేపకు. అరే నన్ను ఎందుకు అడుగుతున్నావురా? నీ పిల్ల వచ్చి అడిగింది, అబ్బాయితో మాట్లాడింది, పోదామనింది, రెడీ అయింది.
సరే ఏ రీజన్ తోటి బ్రేకప్ చెప్పింది అడుగు, నేను లైట్ తీసుకుంటా. చెప్పు Ravan, ఏ రీజన్ తోటి వదిలేసినావు?
చల్లి టైం అవుతుంది చల్లి, టెన్
ఆయన
ఏ
ఊరికే అతను నాకు కాల్
పోనీ
పోరక్క ఏడికి పోరు,
చేస్తున్నాడు.
దేని విషయం వదిలేసింది చెప్పు.
పోరక్క ఏడికి పోరక్క మీరు పబ్బుకి
నేను ఎందుకు
ఏ టైం అవుతుంది చల్లి
పోరు.
పోతురా, నాకు
ఇప్పుడు.
వద్దు వద్దు.
ఫస్ట్ ఫోన్ చేయాలి, బండి కావాలి కదరా.
ఎవరు బండి ఎవరు తెస్తున్నారు?
అరే ఈమె ఒక అబ్బాయి ఈమె కోసం బండి బుక్ చేస్తున్నాడు ర్యాపిడో.
ఏడికి పోతారంటే అప్పుడు బుక్ చేస్తున్నారు. ఏమి అయిపోయింది నా చేతిలో, ఆమెకి ఏమైనా అయిందా నీ మీదకి వస్తుంది. నేను గలీజ్ కొడతా, నేను చెప్తున్నా అక్క, నేను నేను కొడతా.
ఎందుకు కొడతావు నువ్వు? ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు?
చూపియాలా చూపియాలా ఎట్లా కొడతాను చూప చూపి
ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు?
అక్క మీ దగ్గర నా మీద ఉంటే నా మీద ఏమన్నా ఉంటే సారీ, ఇప్పటి నుంచే లవర్స్ కాదు.
నువ్వు ఏమనుకుంటావు? నువ్వు పెద్ద తోపు అనుకుంటున్నావు, నీ మీ దగ్గర నీకు భయపడాలని అనుకుంటున్నావా?
చేతులు లేపకు.
పోవద్దని చెప్పి నా పబ్బుకు పోవద్దు అన్నప్పుడు పోవద్దు.
అరే నీ పిల్ల
ఆయన ఇంకేం రైట్స్ ఉన్నాయి చెప్పు.
ఏ ఒకప్పుడు లవ్ చేసినావు కదా, నేను ఇంత ఉండదు, ఉందా నియత ఉండదా?
ఇప్పుడు కాదు, లేదు, ఉండదు, ఉండదు, నియత్ లేదు, పోయింది.
నియత ఇప్పుడు ఎట్లా పోతా నేను కూడా చూస్తా. పబ్బుకు పోలే ఇదే మాట అన్నకు చెప్పిపో, అని టీంలు ఉన్నారు కదా అన్నకు చెప్పిపో.
టీంలోకి వెళ్ళిపోయినారా పో, నాకేం సంబంధం లేదు. ఊకి నా మీద ఎవరికి అర్థమవుతుందా?
టీంలోకి ఎందుకు పోతావు?
చేతులు లేపకరా.
ఆ బట్టలు మార్చుకోపోయే బట్టలు మార్చుకోపో.
మార్చుకో, నా ఇష్టం అది.
సరే రేపు పోదురు అనుకోండి.
నేను ఎందుకు పోతా, నా ఇష్టం.
అక్క చూడక పెద్ద గొడవ అర్థమవుతుందా? ఇన్ని రోజులు ఉన్నట్టు ఇప్పుడు లేను, వదిలేసినట్టు వదిలేసినట్టు ఉండు.
సరే Mouni, బట్టలు మార్చుకోపోయి వద్దు, పోవద్దే పబ్బుకి అవి.
మార్చుకో, నా ఇష్టం, నేను పోతా, నాకు అలవాటే.
ఎందుకు పోతావు నువ్వు? ఎప్పుడు పోయినావు?
ఎంజాయ్ చేయనీకి చేయనీకి నాకు కొంచెం బాధ ఉంది, ఆ బాధను తీర్చుకుంటా, అర్థమవుతుందా?
ఏం అలవాటు? ఏం చేస్తావు ఆడ పోయి? ఏం ఏం బాధ ఏం బాధ ఉంది నీకు?
డాన్స్ చేస్తా ఉందిలే, వేస్ట్ గా వదిలేసిండు.
ఏం బాధ? ఛానల్ కావాలా? ఛానల్ కావాలా?
నాకు ఛానల్ వద్దు ఇప్పటి నుంచి, నాకు బయట ఎంజాయ్మెంట్ కావాలి, అర్థమవుతుందా? ఛానల్ ఇన్ని రోజులు ఛానల్ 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 అనుకుంటా వెనకకి వచ్చిన, కానీ నాకు వద్దు, నా ఇష్టం, నేను ఎట్టనని ఉంటా.
సరే నడు, ఒకసారి నడు, ఒక్కసారి ఒక మాట మాట్లాడతాను నేను లోపల.
అరే చేతులు లేపక ఆగురా,
సరే నేను కొట్టాక ఒక మాట మాట్లాడతా, ఒక మాట మాట్లాడతా నడువే.
లోపలికి అక్క
నువ్వు చేతులు లేపక
చేతులు చెప్తే ఏంద్రా ఊరికే లేపుతుండు.
సరే సరే సరే
ఆగురా,
అక్క, నీకు ఒక దండం అక్క.
అర్థమవుతుందా?
చేతులు లేపక.
అక్క నువ్వు హైలైట్ అక్క. నువ్వు
అరే నాకేం లేదురా ఇప్పుడు.
నా జిందగీలో చూడలే నీలాంటి అక్క, నేను ఎప్పుడు చూడలేదు దేవుడో తెలుసా?
సరే ఆమె రానన్నా నేను నిజంగా పోను.
అవును అక్క చూడలే, నేనే మార్చిన చాలా, నేనే మార్చిన.
ఆమె సరేనా, ఆమె రా, ఆమె ఎప్పుడైనా సరే అక్క నేను రాను అన్నప్పుడు నేను నిజంగా పోను. అక్క రా పోవద్దు అని ఆమె చెప్పామన్నా నేను పోను నిజంగా.
నీ మాట విన్నాను
ఆమె నువ్వు చెప్తా అక్క, నీకు తమ్ముని కాదా? నేను తమ్ముడు కాదా?
సరేరా నేను పోను, నువ్వు నా తమ్ముడు కాబట్టి నేను రెస్పెక్ట్ ఇస్తున్నా నీకు, నేను పోను.
నాకు అర్థమైపోయింది అక్క, నువ్వు సొంత తమ్ముళ్ళకి చూస్తలేవు,
నీ లవర్కి చెప్పు.
అక్క, నువ్వు వస్తావా రావా?
సొంత చెల్లెళ్ళకి.
నువ్వు రాకపోతే నేను పోతా,
ఒకవేళ మీ తమ్మునికి ఎట్లా, మీ తమ్ముడికి ఎట్లా అయ్యి ఉంటే, మీ తమ్ముడు ఈ సిచ్యువేషన్లో ఉంటే,
చూడు ఎలా చెప్తా, ఆమె నేను రాకపోతే ఒక్క అమ్మాయి పోతా అంటుంది, ఏం చేయమంటావు?
మీ ఫ్రెండ్స్ తోటి పోతున్నారు కదా, మీ ఫ్రెండ్స్ రాంది ఆమె ఎట్లా పోతుంది?
సరే నేను పోను, నీ పిల్లకి చెప్పు.
మీరు ఆమె పోదక్క. మీ
నేను పోతా అక్క, నాకు అంతా తెలుసు, లోకం అంతా తెలుసు, ఎవరితో ఏమి ఉండాలా ఎవరితో
చూడు.
మళ్ళీ అన్నకు ఫోన్ చేయి, అన్నకు ఫోన్ చేసి మాట్లాడప్పుడు నువ్వు
అన్నకు నేను చేసుకుంటా, ఏమని చేసుకుంటా, నువ్వు ఏమని చేసుకోకు, అర్థమవుతుందా?
ఎట్లా పోతారు నేను కూడా చూస్తాను. డోర్ కొట్టకు, నీ ఇష్టం, ఎంత కొడితే అంత రూమ్ ఖాళీ చేపిస్తారు, మీ ఇష్టం, ఎంత కొడతారు కొట్టు, కొట్టుకో, ఏ డోర్ కొట్టుకో, ఏ డోర్ కొట్టుకో, ఏ డోర్ కూడా తీయను. అదే ఇది దింగుతాను ఆ ఇల్లుకు డోర్ లాకేసుకొని మరి ఇంటికి వెళ్ళిపోతాను నేను. పిచ్చి పుక్కొని నేను అసలు గలీజ్ పనులు ఎందుకు మనకు అవసరమా? తీస్తారు మళ్ళీ నువ్వు తీయమనగానే. అరే లోపడతా అన్న పోదాం. ఇది ఎట్లా పడుతుందా?